Hi hello welcome back to Inti Vindhu. ఈరోజు మన వీడియోలో టేస్టీ కారం దోస ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లోనే దోశలు ప్రిపేర్ చేయాలంటే చాలా రిస్క్ అనుకుంటారు, కానీ చాలా సులువుగా ఈజీగా చేసేసుకోవచ్చు. దోశ ఒక ప్రాసెస్తో చేస్తేనే మంచి క్రిస్పీతో వస్తాయి. దోశ చేసేటప్పుడు హీట్ సరిగ్గా లేకపోయినా, పిండిని సరిగ్గా ప్రిపేర్ చేసుకోకపోయినా సరిగ్గా రావు. ఏం చేసే విధంగా ఒకసారి దోశను ప్రిపేర్ చేయండి. ముందుగా దోశ పిండిని ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల వరకు బియ్యంని తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కడిగిన బియ్యంలో మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని రెండు మూడు గంటల వరకు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే ఐదు గంటల వరకైనా నానబెట్టుకోవచ్చు. నేనైతే మూడు గంటల వరకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని పక్కన ఉంచేసిన తర్వాత మరొక బౌల్లో హాఫ్ కప్పు వరకు అటుకులను తీసుకున్నాను. అందులో వాటర్ని యాడ్ చేసి దీనిని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ని యాడ్ చేసి దీనిని కూడా నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, మూడు గంటల తర్వాత బియ్యం అనేవి చాలా బాగా నానాయి. ఇలా నానిన బియ్యాన్ని మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో నానబెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. అలాగే మనం అటుకులను కూడా నానబెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పిండిని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో దోశలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే కాస్త వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద సైజ్ బౌల్లో వేసుకోవాలి. ఎందుకంటే పిండిని పులియబెడతాం కాబట్టి కాస్త ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని పులియబెట్టడానికి పది పన్నెండు గంటల వరకు పక్కన పెట్టేయాలి. అలాగే కారం దోస చేయడానికి ఎర్ర కారం చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ముందుగానే నేను హీట్ వాటర్లో ఎండు మిర్చీలను నానబెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే ఆనియన్స్ అండ్ టమాటో ముక్కలు అండ్ పొట్టు ఒలిసిన వెల్లుల్లిపాయలు ఒక ఐదు వరకు వేసుకోవాలి. ఆ తర్వాత దీనిని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఎర్ర కారంలోకి వాటర్ని మాత్రం యాడ్ చేయొద్దు. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎర్ర కారం చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దోశ పెనంని తీసుకొని మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దోశ పెనంని పెట్టేయాలి. ఆ తర్వాత మనం పిండిని పులియపెట్టాం కదా, ఇగో చూడండి ఈ విధంగా వస్తుంది.
ఇలా పులియబెట్టడం వలన దోశ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది, అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ దోశ పిండిని మరొక బౌల్లో తీసుకోవాలి. నాకు కావలసిన క్వాంటిటీలో నేను మరొక బౌల్లో దోశ పిండిని వేసుకుంటున్నాను. ఇందులో కాస్త వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీలో ఉండాలనో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా లూజ్, మరీ ఎక్కువ లూజ్ కాకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే ఉప్పు వేసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకుందాం. చూడండి, మన దోశ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. దోశ పెనం హీట్ అయిందో లేదో వాటర్ని ఈ విధంగా పోసి ఒక క్లాత్తో తుడిచేయాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన దోశ ప్యాటర్న్ను ఇందులో వేసేసుకోవాలి. ఇలా సర్కిల్గా తిప్పుతూ రౌండ్గా వచ్చే వరకు దోశను ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా వేసిన దోశను మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దోశ ఎడ్జెస్లో కొద్దిగా ఆయిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసిన ఎర్రకారంని తీసుకొని దోశ అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మన కారం దోశ అనేది మాత్రం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మెల్లిగా ఎడ్జెస్లో నుంచి వెళ్ళి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే టూ సైడ్ అయినా కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను టూ సైడ్ కాల్చుకున్నాను, ఎందుకంటే నాకు క్రిస్పీగా తినడం నాకు చాలా బాగా ఇష్టం. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching and subscribe చేయడం మర్చిపోకండి.